నమస్తే, welcome to our channel. నేను మీ శ్రావణి. పహల్గాం ఉగ్రదాడి తర్వాత మన భారత భద్రతా బలగాలు ఏ విధంగా నిఘా పెట్టాయో మనకు కనిపిస్తూనే ఉంది. ఎందుకంటే రీసెంట్గా చూసిన ఒక ఎన్కౌంటర్లో తను అక్కడ ముగ్గురు ఉగ్రవాదుల్ని హతమార్చిన విషయం మనం చూసాం. అలాగే రీసెంట్గా అంటే గురువారం రోజు జరిగిన కృష్ణార్లోని ఛత్రా అనే గ్రామంలో, సింగపుర అనే గ్రామంలో ఒక ఎన్కౌంటర్ జరిగింది. అది కూడా భద్రతా బలగాల మధ్య, భద్రతా బలగాలకు ప్లస్ ఉగ్రదాడులకు మధ్య జరిగిన ఈ ఎన్కౌంటర్లో ఒక వీర జవాన్ తన ప్రాణాలను అర్పించి ఒక ముగ్గురు అగంతకుల్ని చంపడం అయితే జరిగింది. సో వీర జవాన్కి నివాళులు అర్పిస్తూ అలాగే ఆ ముగ్గురు హంతకులు ఎవరు, ఆ ముగ్గురు ఉగ్రవాదులు ఎవరు అనేది ఇప్పుడు ఈ వీడియోలో మనం చూద్దాం. పహల్గాం ఉగ్రదాడి తర్వాత భద్రతా బలగాలు జమ్మూ కాశ్మీర్లో ఉగ్ర వేటని ముమ్మరం చేశాయి. ఈ క్రమంలోనే తాజాగా గురువారం రోజున కిష్త్వార్ జిల్లాలోని భారీ ఎన్కౌంటర్ జరిగింది. ఈ ఎన్కౌంటర్లో ఒక జవాన్ వీర మరణం చెందినట్లు అధికారులు తెలిపారు. అయితే వివరాలు చూస్తే జమ్మూ కాశ్మీర్లోని కిష్త్వార్ జిల్లాలో ఛత్రాలోని సింగపుర ప్రాంతంలో భద్రతా దళాలు మరియు ఉగ్రవాదుల మధ్య ఉదయం ఎన్కౌంటర్ జరిగింది. ఈ ప్రాంతంలో ఉగ్రవాదుల కదలికకు సంబంధించి భద్రతా బలగాలకు సమాచారం అందింది. దీంతో ఆపరేషన్ ట్రాషీ అనే కోడ్ నేమ్తో భద్రతా దళాలు ఉమ్మడి ఆపరేషన్ చేపట్టాయి. దీంతో భద్రతా బలగాలు అనుమానిత ప్రదేశానికి చేరుకోగానే అక్కడ దాక్కున్న ఉగ్రవాదులు ఒక్కసారిగా కాల్పులు జరిపారు. దీంతో భద్రతా బలగాలు కూడా కాల్పులు జరపాల్సి వచ్చింది. అయితే ఈ ఎదురు కాల్పుల్లో ఒక జవాన్ వీర మరణం పొందారు. ఆ ప్రాంతంలో నలుగురు ఉగ్రవాదులు చిక్కుకున్నట్లు చెబుతున్నారు. ప్రస్తుతం ఆ ప్రాంతంలో ఇంకా ఎదురు కాల్పులు జరుగుతూనే ఉన్నాయి. ఆ ప్రాంతానికి అదనపు దళాలను కూడా తరలించారు. అయితే భారత సైన్యం వైట్ నైట్ కార్ప్స్ తొలుత ఈ రోజు ఉదయం ఎన్కౌంటర్ ప్రారంభమైందని ఎక్స్ లో కూడా పోస్ట్ చేయడం జరిగింది. ఆ తర్వాత పోస్టులో కొనసాగుతున్న ఆపరేషన్ సమయంలో భీకర కాల్పులు జరుగుతున్నాయని, మన ధైర్యవంతుల్లో ఒకరు కాల్పులో తీవ్రంగా గాయపడ్డారని, మెరుగైన చికిత్స కోసం ఎంత ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా ఆ జవాన్ ప్రాణాలను కోల్పోయామని చెప్పేసి అక్కడ ఎక్స్ లో పేర్కొనడం జరిగింది. ఇదిలా ఉండగా జమ్మూ కాశ్మీర్లోని పుల్వామా జిల్లాలోని ట్రాల్ ప్రాంతంలో నాదిర్ గ్రామంలో కొద్ది రోజుల క్రితం జరిగిన ఎన్కౌంటర్లో ముగ్గురు జైష్ ఏ మొహమ్మద్ ఉగ్రవాదులను భద్రతా దళాలు మట్టుపెట్టాయి. ఈ ఎన్కౌంటర్లో మరణించిన ముగ్గురు ఉగ్రవాదులను ఆసిఫ్ అహ్మద్ షేక్, అమీర్ నజీర్ వానీ, యావర్ మహమ్మద్ భట్గా గుర్తించారు. ఈ ముగ్గురు కూడా జమ్మూ కాశ్మీర్లోని పుల్వామా జిల్లా నివాసితులే. ఇక గత వారం పోషియన్లో కెల్లర్ ప్రాంతంలో కూడా ఉగ్రవాదుల ఏరివేత ప్రక్రియలో భాగంగా ఎన్కౌంటర్ జరిగిన విషయం కూడా ప్రతి ఒక్కరికి తెలిసిందే. అయితే తాజాగా పరిణామాల ప్రకారం చూస్తుంటే పెహల్గాంలో జరిగిన ఉగ్రవాద దాడి తర్వాత ప్రతి ఒక్కరూ కూడా దీని గురించి బాగా నిఘా ఏర్పాట్లు చేస్తున్నారని తెలుస్తుంది. ఎందుకంటే ఎటు నుంచి చూసినా సరే ఎన్ఐఏ నిఘా వర్గం కానీ, భారత సైన్యం కానీ, భద్రతా బలగాలు కానీ ప్రతి ఒక్క పాయింట్ని కూడా వదలకుండా నిఘాని గట్టిగా పెట్టారని అర్థమవుతుంది. ఎక్కడా కూడా ఉగ్రవాదం ఉండకూడదు. ఒకవేళ ఉగ్రవాద చర్య కనిపించింది అంటే వాటిని హతమార్చడమే పనిగా పెట్టుకున్నారు ప్రధాని మోదీ గారు కూడా. ఇదే విషయం చాలా అధికారికంగా కూడా చెప్పారు. ఇప్పటి నుంచి ఉగ్రవాద దాడిని సహించేది లేదు. ఒకవేళ అలాంటి దాడి జరిగింది అని అంటే నిర్మోహమాటంగా ఎదురు దాడి జరుగుతుంది, వాళ్ళ ప్రాణాలను తీసేస్తామని చెప్పేసి అధికారికంగా కూడా ప్రకటించడం మనం చూసాం.